నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అమావాస్య అనగానే ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక తెలియని భయం, అంతా ఎక్కువగా నెగిటివ్గానే జరుగుతుంది అనే ఒక ఆలోచనలో ఉంటూ ఉంటారు.
అవును. అవును.
అయితే ఈ వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య ఏదైతే ఉందో, ఈ అమావాస్య రోజు నుంచి పంచగ్రహ కూటమి అనేది ప్రారంభమవుతుంది. ఆ తర్వాత అంతా అంటే నెగిటివ్గానే జరగబోతుంది అని చెప్పి మనం కొంతవరకు వింటున్నాం.
అవును. అవును.
ఇదంతా నిజమే అంటారా, అపోహ అంటారా గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అయితే మనిషికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే గనక, గ్రహ సంచారం అనేటటువంటిది ప్రతి మనిషి మీద ఆధారపడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సాక్షిభూతము. ప్రతి మనిషికి ఏదో ఒక ఫోర్స్ లేకుండా ఒక మనిషి జీవితకాలం అనేటటువంటిది గడవదు. ఏదో ఒక ఫోర్స్ అనేటటువంటిది మనిషిని నడిపిస్తూ ఉంటూ ఉంటుంది.
అవును.
అలాగే శాస్త్రం చెప్పినటువంటి విధానం ఏంటి అంటే గనక, గ్రహగతులను పట్టే మనిషి యొక్క సుఖదుఖాలు, పాపపుణ్యములు, భూమి మీద నడిచేటటువంటి ప్రతి ఒక్క జీవరాశి యొక్క పుణ్య ఫలితము, అలాగే మనిషి యొక్క ఆయు ప్రమాణం నిర్ణయించేటటువంటిది గ్రహ సంచారమే అని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ గ్రహ సంచారం అనేటటువంటిది ఏ స్థానాలలో ఏ ఏ పొజిషన్ను ఉంది అనేటటువంటి నిర్ణయాన్ని బట్టి మనిషి యొక్క గ్రహస్థితి అనేటటువంటి నిర్ణయించబడుతుంది. అది Basic point.
ఓకే.
అయితే ఈ ప్లానెటరీ పొజిషన్ అనేటటువంటిది ఎప్పుడైతే పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి అనేటటువంటివి ఉంటూ ఉంటాయి. మామూలుగా రెండు గ్రహాలు కలిసిన, మూడు గ్రహాలు కలిసిన ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటూ ఉంటుంది. కానీ పంచగ్రహ కూటమి అనేటటువంటిది ఏర్పడడం చాలా అరుదుగా జరిగేటటువంటి అంశము.
ఓకే.
అలాగే అష్టగ్రహ కూటమిని కూడా మనం అంటూ ఉంటాము, అది కూడా వచ్చేటటువంటి సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పంచగ్రహ కూటమి అంటే అర్థం ఏంటంటే, కూటమి అంటే ఏంటి? ఐదు గ్రహాలు ఒకే స్థానంలో ఒకే ఇంట్లో ఉండడాన్ని కూటమి అని అనడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ ఐదు గ్రహాలు కూడా చంద్రుడు, అలాగే బుధుడు, శుక్రుడు, గురువు, రవి అంటే సూర్యుడు, ఈ ఐదు గ్రహాలు కూడా వృషభ రాశిలో సంచరించడం జరుగుతూ ఉంది.
ఓకే.
అంటే ఇది ఎప్పుడు ఐదవ తారీఖు రోజున సాయంకాలము ప్రారంభమవుతూ ఆరవ తారీఖు పూర్తిగా ఒకే ఇంట్లో ఉన్నటువంటి సన్ కారణము చేత దీన్ని పంచగ్రహ కూటమి, ఆరవ తారీఖు అమావాస్య వస్తుంది కాబట్టి దీన్ని పంచగ్రహ కూటమి అని అనడం జరిగింది. ఈ పంచగ్రహ కూటమి రోజున ఏవైతే ఈ గ్రహకారకత్వాలు ఒకే కక్షలో వస్తూ ఉంటాయి, అంటే ఒకే కక్ష ఒక టెన్ ట్వంటీ డిగ్రీస్ అటు ఇటు అవుతూ ఉంటుంది, కాకపోతే ఒకే కక్షలో రావడం జరుగుతుంది.
ఓకే.
ఒకే కక్షలో రావడం చేత దీనిని పంచగ్రహ కూటమి అనడం జరుగుతుంది. ఒక్కొక్క గ్రహము మనిషి జీవితం మీద ఒక్కొక్క ప్రభావాన్ని చూపిస్తుంది.
హ్మ్.
మరి పంచ ఈ గ్రహాలు ఏ రకంగా ప్రభావితం చూపిస్తాయి అనేటటువంటి అంశానికి వస్తే గనక సూర్యుడు జ్యోతిష శాస్త్రంలో ఆరోగ్యకారకుడు అని చెప్పడం జరిగింది.
హ్మ్.
చంద్రుడు మనఃకారకుడు అని చెప్పడం జరిగింది.
మనకు
కుజుడు రోగకారకుడు, రుణకారకుడు అని చెప్పడం జరిగింది.
హ్మ్.
బుధుడు బుద్ధికారకుడు అని చెప్పడం జరిగింది. బృహస్పతి సంతానకారకుడు, అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలకు ప్రపంచంలో జరిగే ఏ ట్రాన్సాక్షన్స్ అయినా బృహస్పతి అంటే గురువు యొక్క అనుగ్రహం లేకుండా జరగదు.
హ్మ్. ఓకే.
శుక్రుడు కలత్రకారకుడు అని చెప్పడం జరిగింది. కలత్రకారకుడు అంటే because భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలన్నా, దాంపత్య జీవితం బాగుండాలన్నా, అలాగే ఒక వ్యక్తికి సప్తమ భావాధిపతి అయిన శుక్రుడు ఏ బాగున్నాడా లేదా అంటే వివాహం అవుతుందా లేదా అనేటటువంటి చెప్పేటటువంటి అవకాశం కూడా శుక్రుడి యొక్క కారణంతో చెప్పవచ్చు.
హ్మ్. ఓకే.
అలాగే శని కారకత్వం. శని కారకత్వం ఏంటి? శని కర్మకారకుడు అని చెప్పడం జరిగింది. మనిషి చేసినటువంటి పాపము పుణ్యము ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా శని యొక్క దశ వచ్చినప్పుడు లేదా శని యొక్క దశ ఏర్పడినప్పుడు మనిషి సుఖ దుఃఖాలకు లోనవుతాడు అనేటటువంటి అంశాన్ని తెలియజేస్తుంది. అంటే ఏడు గ్రహాలు మనిషి మీద ఈ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. మన గ్రహాలు తొమ్మిది అని చెప్పడం జరిగింది.
ఓకే. హ్మ్.
రాహుకేతులు రెండు గ్రహాలు కూడా ఛాయాగ్రహాలు. ఛాయ అంటే కేవలం నీడను అనుసరించి నడిచేటటువంటి గ్రహాలు. అవి ఏ గ్రహంతో కలిసి ఉంటే, ఏ ఇంట్లో ఉంటే ఆ యొక్క ప్రభావాన్ని చూయించేటటువంటి గ్రహాలు రాహుకేతు గ్రహాలు.
హ్మ్. ఓకే.
అవి పెద్దగా డిస్కషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఆహా! స్వతహాగా వాటి ప్రభావం ఏముండదు.
స్వతహాగా స్వతహాగా దాని యొక్క ప్రభావం అనేటటువంటిది ఏమీ ఉండదు.
ఓకే.
ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్తో కలిసి ఉన్నప్పుడు వాళ్ళ లెక్కనే ఉంటూ ఉంటాను, లేదు నేను వేరే నా ప్రొఫెషనల్ ఉన్నప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లోనే ఉంటూ ఉంటాను.
హ్మ్.
అంటే ఏ గ్రహంతో కలిస్తే దాని యొక్క ప్రభావం ఇచ్చేటటువంటి యొక్క ప్రభావం రాహుకేతుల యొక్క ప్రభావం.
ఓకే.
అంటే మనిషికి ఆరోగ్యం కావాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా, వివాహం కావాలన్నా, ఏది కావాలన్నా వాటి వాటి యొక్క కారకత్వాల చేత మనిషి మీద ప్రభావితం చూపిస్తాయి.
హ్మ్.
అలాగే ఈ పంచగ్రహ కూటమి రోజు కూడా ఇదే రకమైనటువంటి గ్రహం.
హ్మ్.
చంద్రుడు ఉన్నాడు, చంద్రుడు మనఃకారకుడు, బుధుడున్నాడు బుద్ధికారకుడు, శుక్రుడున్నాడు కలత్రకారకుడు, గురువు ఉన్నాడు ప్రాపంచిక కారకుడు, సంతానకారకుడు, ఐశ్వర్యకారకుడు, అలాగే రవి ఉన్నాడు ఆరోగ్యకారకుడు.
ఆ! హ్మ్.
ఈ ఐదు రకాలైనటువంటి గ్రహాలు ఒక చోట కలిసి ఉండడం కారణం చేత దీనికి సంబంధించినటువంటివి నెగిటివ్ అంటే అందరికీ ఒకే రకమైనటువంటి ఫలితాలు, పాజిటివ్ నెగిటివ్స్ రెండూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
కొన్ని రాసుల వారికి పాజిటివ్ ఉంటుంది, ఐదు రాసుల వారికి పాజిటివ్ ఎనర్జీ, ఏడు రాసుల వారికి నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
కనుక దీని కారణం చేత చంద్రుడు అనేటటువంటి వాడు మనకారకుడు కాబట్టి కొన్ని రాసుల వారికి, అంటే ఏ రాసుల వారికి అంటే గనక వృషభ రాశి వారికి, అలాగే మిథున రాశి వారికి, అలాగే సింహరాశి వారికి, అలాగే ధనస్సు రాశి వారికి, కుంభరాశి వారికి, అలాగే మీనరాశి వారికి, ఈ రాసుల వారికి కొద్దిగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అవి ఎలాంటి ఇబ్బందులు?
ఓకే. హ్మ్.
మనస్సు పరంగా, అలాగే ఆరోగ్యపరంగా, ధనపరంగా, అలాగే ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటటువంటి విధంగా ఈ ఐదింటికి కూడా ఎప్పుడూ కూడా ఇబ్బందులు జరిగే అవకాశము ఏర్పడేటటువంటి ప్రభావం దీని ద్వారా కలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే దీని ద్వారా ప్రపంచానికి కూడా విపత్తులు వచ్చే అవకాశాలు ఏర్పడతాయి. అంటే మనిషి జీవితంలో అందరికీ ఒకే రకమైనటువంటి ప్రభావం ఉండదు, పాజిటివ్ ఆర్ నెగిటివ్స్ ఉంటాయి.
ఓకే. ఉండదు.
కాబట్టి అది పక్కన పెడితే దీని ద్వారా గ్రహ కక్షలు అనేటటువంటి అన్నీ ఒకే కక్షలో రావడం చేత సునామీలు ఏర్పడము, భూకంపాలు రావడము, లేదు అని అంటే గనక తీవ్రమైనటువంటి ఆస్తి నష్టం జరగడము, లేదు అగ్ని ప్రమాదాలు జరగడము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి విపత్తులు ఈ జూన్ ఆరు తర్వాత ప్రారంభమవుతాయి.
హ్మ్. ఓకే.
లేదు అంటే జూన్ అమావాస్య నుంచే ప్రారంభమయ్యే అవకాశాలు ఏర్పడతాయి.
హ్మ్.
కానీ దీని పీరియడ్ అనేటటువంటిది, దీని యొక్క స్వభావం అనేటటువంటిది పన్నెండు రోజుల వరకు చూయిస్తూ ఉంటుంది.
ఓకే.
జూన్ ఆరు నుంచి పదిహేడు పద్దెనిమిదో తారీఖు వరకు మీరు చూసుకోండి, దీని యొక్క ప్రభావము ప్రపంచ దేశాలలో కానీ మన భారతదేశంలో కానీ ఎక్కడో ఒక దగ్గర విపత్తులు, భూకంపాలు జరిగే ప్ర అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్.
కనుక ఇది కొంతవరకు మన దేశానికి, మన ప్రపంచానికి నష్టమే అని చెప్పుకోవచ్చమ్మ ఈ పంచగ్రహ కూటమి ద్వారా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా నష్టం జరుగుతుంది అంటే దాన్ని ఏ రకంగా సాల్వ్ చేసుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఇది గ్రహ సంబంధమైనటువంటి విషయం, దైవిక సంబంధమైనటువంటి విషయం కాబట్టి దైవారాధన చేసుకోవడము, రెమెడీస్ చేసుకోవడము, భగవంతుని ఆరాధించడం, ఈ రకమైనటువంటి మార్గంలో వెళ్తే మనకు కొంతలో కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదమ్మా.
అయితే అందరికీ ఏం ప్రమాదం లేదు గానీ, ప్రత్యేకించి కొన్ని గ్రహ స్థితిగతులను బట్టి
కొన్ని రాసుల వారికి, కొన్ని గ్రహస్థితుల వారికి ప్రభావం ఏర్పడేటటువంటి అవకాశాలు, సూచనలు ఏర్పడుతూ ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ప్రతి మనిషికి ఎప్పుడో అప్పుడు పాజిటివ్ నెగిటివ్ జరుగుతూనే ఉంటాయి.
జరుగుతుంటాయి.
నెగిటివ్ జరగకుండా మనల్ని మనం ప్రొటెక్షన్ చేసుకోవడానికి మనకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్పనైనటువంటి అవకాశము భక్తి అనే మార్గము, సేవ అనేటటువంటి మార్గము.
అవును.
కొంతమందికి భక్తి అనే ప్రభావం ఉండదు, కానీ మనిషికి సహాయం చేసే గుణం ఉంటూ ఉంటుంది.
హ్మ్.
అలా సహాయం చేసినా కూడా అది పుణ్యం కిందకే లెక్క వస్తుంది. నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళకపోయినా, ఎక్కడికి వెళ్ళకపోయినా సహాయం అనేటటువంటిది అందించినప్పుడు ఆ భగవంతుడు సంతృప్తి పడతాడు.
హ్మ్.
ప్రత్యేకంగా నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళు, అభిషేకం చే అవి అవసరం లేదు.
హ్మ్.
నువ్వు అభిషేకం చేసినా, ఒక మనిషికి సహాయం చేసినా, ఇతరులకు నువ్వు సహాయ సహకారాలు అందించినా అది కూడా పుణ్యమే.
అందించి. అవును.
కాబట్టి ఈ పుణ్యము సంపాదించుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
భగవంతుడు ఇచ్చినటువంటి మార్గాల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. అందులో నువ్వు పూజ చేసుకుంటావా, భగవంతుని దేవాలయానికి వెళ్ళి అర్చన చేసుకుంటావా, లేదా పది మందికి సహాయపడతావా, నీ విఘ్నత, అది నీ యొక్క తెలివితేటలకు ఆధారపడినటువంటి అంశం.
అంతే. హ్మ్.
కాబట్టి ఇలాంటి గ్రహకూటమి ఏర్పడినప్పుడు మానవుడిగా మనం చేసుకోవాల్సిన ధర్మము దైవారాధన చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గము అనేటటువంటి చెప్పు. ఎందుకంటే ఇది గ్రహాలకు సంబంధించినటువంటిది, దైవికానికి సంబంధించినటువంటి అంశం.
గ్రహాలకు సంబంధించి.
కాబట్టి దాని ఇప్పుడు ఒక నెగిటివ్ ఎనర్జీ మన దగ్గరికి వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ కోసం మనం ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అనడానికి కొన్ని మార్గాలు భగవంతుడు సూచించాడు.
చూపించారు.
అలాంటి మార్గాలలో ఈ దేవాలయం అనేటటువంటిది, లేదా పేదవాళ్ళకు సహాయ సహకారాలు అందించేటటువంటిది అని అర్థం చేసుకొని దాని ప్రకారంగా వెళితే అన్ని రకాలుగా బాగుండే అవకాశం ఏర్పడుతుందండి.
ఓకే. అందరూ పెద్ద భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనకు ఆప్షన్ కూడా భగవంతుని ఆరాధన ఉంది కాబట్టి
అంటే ఆప్షన్ అంటే ప్రపంచంలో ఎక్కడ ఏదో ఒక మూలన ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది.
జరుగుతూ ఉంటుంది.
కానీ అది మెల్ ఒక గోటి అంటే గోటితో గొడ్డలతో పోయేదాన్ని గోటితో తీసేస్తారంటారు చూసారా, అలా గొడ్డలతో పోయేదాన్ని గోటితో పోయేలాగా చేసుకోవాలి అని అంటే కనుక మన ప్రయత్నం, మన మానవ ప్రయత్నంగా మనం పుణ్యాన్ని సంపాదించుకొని దైవారాధన చేసుకోవడం మన ప్రయత్నం కాబట్టి ఆ రకంగా చేసుకోవాలి.
ఓకే.
ఇక విపత్తులు అంటారా, అది ఈ పంచగ్రహ కూటమి రోజున ప్రపంచంలో ఏదో ఒక మూలనో ఏదో ఒక దగ్గర ఇలాంటి విపత్తులు జరిగే అవకాశం ఉంటుంది. భారతదేశానికి అలా ఉండదు. భారతదేశంలో ఎక్కడో ఒక చిన్న అంటే గోటితో పోతుంది కానీ గొడ్డలి దాకా మాత్రం రాదు. Because ఎందుకంటే మనది కర్మభూమి, వేదభూమి, పుణ్యభూమి కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి సనాతన ధర్మ ఆచార సాంప్రదాయాలు ఎక్కువగా ఉన్నాయి. మన దగ్గర నిత్యార్చన ఉంటుంది, దైవారాధన ఉంటుంది. కాబట్టి దాని ద్వారా మనకు విపత్తులు అనేటటువంటివి అంతగా జరిగే అవకాశాలు అయితే కనిపించవు. అవి ప్రపంచ దేశాలు ఎక్కడో ఒక్కడే జరుగుతూ ఉంటాయి తప్ప మన దగ్గర జరిగేటటువంటి అవకాశం లేదు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం అయితే లేదు.
అవసరం లేదు. ఓకే, ధన్యవాదాలు గురుగారు.
అదే శ్రీమాత్రే.